ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము పరిశుద్ధ సిలువ విజయ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరము కూడా సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున యావత్ కథోలిక ప్రపంచమంతా కూడా పరిశుద్ధ సిలువ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంటుంది. ఈ సిలువ అనేటువంటిది మన యొక్క తలంపులలో, మనసులలో, ఆలోచనలలో మరియు హృదయంలో ఇమిడి ఉంటుంది, లేదా వాటన్నిటికీ కూడా ఇది ముడిపడి ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే మన గుర్తింపే సిలువని చెప్పుకోవచ్చు. క్రైస్తవులుగా, కథోలికలుగా మనకు గుర్తింపు సిలువను చూపిస్తూ ఉంటాం. సిలువ ద్వారా మనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఆపాదించబడుతూ ఉంటుంది. అందువల్లనే కథోలికులుగా మనము ఈ యొక్క సిలువను మెడలో ధరిస్తూ ఉంటాము, దేవాలయాల్లో ప్రతిష్ఠిస్తూ ఉంటాము, అదేవిధంగా మన యొక్క గృహాలలో, ఇళ్లలో ప్రతిష్ఠించుకుంటూ ఉంటాము. ఇంకా వివిధ ప్రదేశాలలో, ముఖ్యంగా ఎత్తైనటువంటి కొండ ప్రాంతాలలో, ముఖ్యంగా కథోలిక విశ్వాసులు వారి వారి మధ్య ఉన్నటువంటి విచారణ అనుగుణంగా ఉన్నటువంటి ప్రాంతాలలో సిలువను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ఇంకా ప్రజలందరికీ కూడా రక్షణ మార్గం సిలువ ద్వారా ప్రాప్తిస్తుందని తెలియపరచడానికి అనేకమైనటువంటి ప్రధానమైనటువంటి కూడలలో కూడా కొంతమంది సమాజంలో సిలువను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. కారణం, సిలువ క్రైస్తవత్వానికి గుర్తు. క్రైస్తవులుగా, కథోలికులుగా మనం ఏం పని చేసినప్పటికీ కూడా సిలువను జ్ఞాపకపరుచుకుంటూ ఉంటాం, లేదా సిలువ గుర్తు వేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే సిలువకు మనం అందరం కూడా అంత ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతనిస్తూ ఉంటాం. ఇది రోమన్ల ఆచారంలో ఈ యొక్క సిలువకు ఉన్నటువంటి అర్థం వేరు. బందిపోటు దొంగలకి, దేశద్రోహులకి, లేదా అధికారులను ధిక్కరించినటువంటి వారికి, నియమములను పాటించినటువంటి వారికి శిక్ష విధించటానికి ఉపయోగించేటువంటి ఒక ఆయుధంగా సిలువను పరిగణించారు. మనందరికీ తెలుసు, ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు ఏ తప్పిదము చేయలేదు. అయినప్పటికీ కూడా ఆయనను సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పేసి ప్రజలు కేకలు వేసి అక్కడ ఉన్నటువంటి ఆ అధికారుల చేత సిలువను వేయించే విధంగా వారందరూ కూడా ప్రేరేపించడం మనమందరం కూడా ముఖ్యంగా తపస్కాలంలో చదువుతూ వింటూ ధ్యానిస్తూ ఉంటాం. ఆ ప్రభు ఏ విధమైనటువంటి ఘోర నేరాలు చేయలేదు, ఏ విధమైనటువంటి దేశద్రోహం చేయలేదు, ఏ విధమైనటువంటి దైవద్రోహం చేయలేదు. కానీ ఆయన దేశద్రోహము దైవద్రోహము రెండింటినీ చేశారు అనేటువంటి ఒక నెపముతో ఆయనను సిలువ వేతనకు గురి చేసి ఉన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు ఆ సిలువపై మరణించాడో ఆ సిలువకు ఉన్నటువంటి అర్థం కాస్త పూర్తిగా మార్చివేశాడు. అప్పటి వరకు శిక్షకు గుర్తుగా ఉన్నటువంటి సిలువను రక్షణకు గుర్తుగా ఆ ప్రభు మార్చివేశాడు. అందువలనే మనం అందరము కూడా సిలువ గుర్తు వేసుకుంటూ ఉంటాం. సిలువ పట్ల మనకు ప్రత్యేకమైనటువంటి భక్తిని మనలో మనము పెంపొందించుకుంటూ ఉంటాం. ఈ పవిత్రమైనటువంటి సిలువను ఎప్పుడు ఆవిష్కరించారు? అసలు ఎప్పుడు దీని గురించి బయటకు వచ్చినది? ప్రభు మరణించిన తర్వాత ఎన్ని సంవత్సరాలు పట్టింది ఈ యొక్క సిలువ గురించి ప్రజలు తెలుసుకోవడానికి? సిలువ అంత శక్తివంతమైనది, సిలువలో అంత దైవశక్తి దాగి ఉన్నది అన్నటువంటి సత్యాన్ని ఎవరు గ్రహించారు, ఎలా తెలుసుకున్నారు అని అంటే ప్రియ సహోదరి సహోదరులారా, చక్రవర్తి కాన్స్టంటైన్ వారి యొక్క తల్లి హెలీనా, ఈమె యెరూషలేముకు మూడు వందల ఇరవై ఆరో సంవత్సరంలోనూ అంతకు ముందు మొత్తానికి మూడు వందల సంవత్సరాలలో వెళ్ళి వెతికింది. ప్రభువుని ఎక్కడైతే సిలువ వేశారో ఆ ప్రాంతమంతా వెతకగా ఆమెకు మూడు సిలువలు కనిపించాయి. ఈ మూడు సిలువలలో ప్రభువు ఏ సిలువపై కొట్టబడ్డాడు, ఏ సిలువ ప్రభువుని మోసింది లేదా ప్రభువు సిలువను మోసింది అన్నటువంటి విషయము ఎలా తెలియాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మరణావస్థలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆ సిలువలను తాకేటట్లుగా చేశారు. ఎప్పుడైతే ఒక ప్రత్యేకమైనటువంటి సిలువ, మూడిట్లో ఒక సిలువను ఆ మరణావస్థలో ఉన్నటువంటి వివిధ వ్యాధులతో బాధపడుతూ మరణావస్థకు దగ్గరగా ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఆ సిలువను తాకాడో తనలో ఉన్నటువంటి ఈ రోగాలు ఇవన్నీ కూడా మటుమాయమైపోయి తను ఆరోగ్యవంతుడయ్యాడు. దాన్ని పరిగణలోనికి తీసుకొని ఆ క్రీస్తు సిలువ వేయబడినటువంటిది ఈ యొక్క సిలువ పైనే అన్నటువంటి సత్యాన్ని గ్రహించి ఆ సిలువను ప్రత్యేకంగా ఆమె ఆరాధించటం ప్రారంభించింది. ఇంకా ఈ యొక్క సిలువ అంత మహత్యమైనటువంటిది, అంత గొప్పది అన్నటువంటి విషయము వారందరూ ఎలా తెలుసుకున్నారు, ఎలా గ్రహించారు అన్నటువంటి విషయాన్ని చూసినట్లయితే పునీత పౌలుకి ఈ దమస్కాసులో జరిగినటువంటి ఆ యొక్క దర్శనంలో కూడా ఆ ప్రభు సిలువనే తనకు దివ్య దర్శనంగా చూపిస్తున్నట్లుగా మనం బైబిల్లో చదువుతూ ఉన్నాం. కానీ ఇక్కడ కాన్స్టంటైన్ మెర్వియన్ బ్రిడ్జ్ అనేటువంటి ఒక ప్రాంతంలో యుద్ధానికి వెళ్ళబోతూ ఉన్నాడు. రాత్రి తనకు ఒక దర్శనం కలుగుతుంది. ఆ దర్శనంలో ఒక సిలువ కనిపిస్తుంది. తెల్లగా దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి ఒక సిలువ అతనికి కనిపిస్తుంది. ఆ సిలువ మీద ఈ విధంగా రాయబడుతున్నది, నీవు ఈ గుర్తుతోనే ఈ యొక్క యుద్ధాన్ని జయిస్తావు అన్నటువంటి విషయాన్ని అతను గ్రహిస్తూ ఉంటాడు తన యొక్క దర్శనంలో. అప్పటి నుంచి ఈ కాన్స్టంటైన్ తను సాధించినటువంటి ఈ యొక్క విజయం ప్రభువు అయిన క్రీస్తు ద్వారా సాధించాను అన్నటువంటి విషయాన్ని గుర్తించి క్రైస్తవులకు స్వేచ్ఛనివ్వటం ప్రారంభించారు. క్రైస్తవ మత వ్యాప్తిని పెంపొందించుకోవడానికి అవకాశాన్ని కాన్స్టంటైన్ ఇచ్చి ఉన్నాడు. కానీ ఇలా ఎప్పుడైతే హెలీనా ఆ యొక్క సిలువలను వెతికి తన యొక్క ప్రదేశంలో ప్రతిష్ఠించుకున్నదో, దానిని ఒకానొక సమయంలో చోస్ట్రోయ్ అనేటువంటి ఒక పర్షియన్ రాజు దొంగిలించుకొని వెళ్ళాడు. ఎందుకు దొంగిలించుకొని ఉంటాడు? బహుశా ఈ యొక్క కాన్స్టంటైన్ విజయాలన్నీ కూడా ఈ ఆయుధం వల్లనే వస్తున్నాయి, ఈ యొక్క సిలువ వల్లనే వస్తున్నాయి. ఆ యొక్క సిలువ నా దగ్గర ఉంటే నాకు కూడా విజయం అనేటువంటిది వస్తుందేమో అన్నటువంటి యోచనతోటి లేదా అటువంటి తలంపుతోటి అతను సిలువను దొంగిలించుకుని వెళ్తాడు. దాదాపుగా మూడు వందల అరవయవ సంవత్సరంలో హెరాక్యులస్ అనేటువంటి మరొక చక్రవర్తి దాన్ని తీసుకొని వచ్చి మరలా జెరూసలేంలోనే ప్రతిష్ఠించటం జరుగుతుంది. కాలగమనంలో ఆ సిలువను సిలువగా ఉంచకుండా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క భాగాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో వారు ప్రత్యేకంగా ప్రతిష్ఠించుకున్నారు. ఎవరెవరైతే ఆ ప్రాంతాలకు వెళ్తూ ప్రత్యేకంగా ప్రభువు మరణించినటువంటి ఆ సిలువను చూసి ధ్యానించి అనేకమైనటువంటి అనుగ్రహాలను పొందుకుంటున్నట్లుగా మనము చరిత్రలో చదువుతూ ఉన్నాం. ఇప్పటికీ కూడా రోమ్ నగరంలో చూసినట్లయితే ఆ ప్రభుని నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ ప్రభుని సిలువ వేసినప్పుడు ఆ కొట్టినటువంటి ఆ యొక్క మూడు మేకులను కూడా ఒక దేవాలయంలో వారు భద్రపరిచారు. మరి ఈ విధంగా సిలువకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఆ ప్రభు కల్పించి ఉన్నారు. ఒక నూతన గుర్తింపుని ఆ ప్రభు ప్రసాదించి ఉన్నారు. ఆ సిలువ రక్షణకు గుర్తు అన్నటువంటి విషయాన్ని మనకు తెలియజేశారు. అయితే ఈ యొక్క సిలువ గురించి బైబిల్ గ్రంథంలో కూడా మనకు కొన్ని ఉదాహరణలు, ఆధారాలను ఆ ప్రభు ప్రసాదిస్తూ ఉన్నాడు. మనం చదివినటువంటి యోహాను సువిశేషము మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వాక్యాల్లో చూసినట్లయితే, మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతి వాడును నిత్య జీవం పొందుటకు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడును అంటున్నాడు. మరి ఎత్తబడాల్సినటువంటి ప్రదేశము ఆ సిలువ పైన అన్నటువంటి విషయాన్ని అక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సిలువ పైన ప్రభు ఎత్తబడ్డాడు. ఆయన చూసినటువంటి వాడు, ఆ సిలువను ధరించినటువంటి వారు, ఆ సిలువ పట్ల ప్రత్యేకమైనటువంటి భక్తి భావాలను పెంపొందించుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా రక్షింపబడతారు. ఎందుకంటే రక్షకుణ్ణి మోసి ఒక మానవ జీవితానికి ఒక నూతన అర్థాన్ని, పరమార్థాన్ని ప్రసాదించింది ఆ యొక్క సిలువ మరణమే అన్నటువంటి సత్యాన్ని మనకు ఆ విషయము ఆ యొక్క వాక్యం ద్వారా బహిర్గతం చేస్తూ ఉన్నాడు. రెండో విషయం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖలో ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో ఇది దేవుని యొక్క శక్తి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. సిలువ దేవుని యొక్క శక్తి, ఈ యొక్క సిలువలో దేవుని యొక్క శక్తి నిగూఢమై ఉన్నది అన్నటువంటి విషయాన్ని కూడా మనకు కొరింథీయులకు రాసినటువంటి లేఖలో తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకొక విషయాన్ని చూసినట్లయితే కొలొస్సీయులకు రాసినటువంటి లేఖలో పునీత పౌలు రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వాక్యాల్లో తెలియజేస్తున్నాడు. విజయ యాత్ర అనేటువంటిది సిలువ నుండి ప్రారంభమైనదే అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. సిలువ యొక్క విజయ యాత్ర గురించి ఆ యొక్క వచనాలలో పునీత పౌలు కొలొస్సీయులకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా అనేకమైనటువంటి గొప్ప గొప్ప ఆధారాలు బైబిల్ గ్రంథంలో సిలువ గురించి, సిలువ ఔన్నత్యం గురించి, సిలువలో దాగి ఉన్నటువంటి దైవ శక్తి గురించి, నిగూఢంగా ఇమిడి ఉన్నటువంటి క్రీస్తు శక్తి గురించి మనకు తెలియపరచబడుతూ ఉన్నది. ఇంకా సిలువ ద్వారా ప్రేమ వ్యక్తపరచబడుతుంది అన్నటువంటి విషయాన్ని మనం చదివినటువంటి యోహాను సువిశేషము మూడో అధ్యాయం పదహారో వాక్యం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను, ఆయనను విశ్వసించు ప్రతి వాడు నాశనము చెందక జీవమును పొందుటకై చేసెను. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యంలో దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించాడు, అందువలనే తన యొక్క ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి మనల యొక్క రక్షణార్థమై పంపించాడు అన్నటువంటి విషయాన్ని ఆ యొక్క వాక్యం తెలియజేస్తూ ఉన్నది. ఆ రక్షణార్థమై వచ్చినటువంటి ఆ ప్రభు దేనిపైన మరణించాడు? శిలువ మీద మరణించాడు. ఆయన ముందుగానే చెప్పాడు తన ప్రాణత్యాగం చేయవలసిందే అని చెప్పేసి, మానవ రక్షణార్థము తన ప్రాణాన్ని అర్పించవలసింది అన్నటువంటి విషయాన్ని ఆ ప్రభు మనందరికీ కూడా ముందుగానే ప్రవచించి ఉన్నాడు. అదేవిధంగా ఆ గొప్ప శిలువ పైన ఆయన మరణించి ఆ శిలువకు ఒక నూతన అర్థాన్ని, రక్షణాయుధమైనటువంటి అర్థాన్ని ఆ ప్రభు ప్రసాదించి ఉన్నాడు. అందువలనే శిలువ ద్వారా ప్రేమ వ్యక్తపరచబడుతున్నది అన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా విశ్వసించి ఉండాలి. రెండవది, శిలువ ద్వారా క్షమ వ్యక్తపరచబడుతుంది. శిలువ ద్వారా పాపము అనేటువంటిది క్షమించబడుతున్నది అనేది కూడా అక్కడ ఆ ప్రభు బహిర్గతం చేయటము మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం.
ప్రభు మరణించినప్పుడు తన ఇరుపక్కల ఉన్నటువంటి దొంగవారిలో ఒకరిని ఆ క్షణాన అక్కడే క్షమించడం మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి సిలువ ద్వారా పాపము క్షమించబడుతున్నది అన్నటువంటి విషయము ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇంకా ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖలో చూసినట్లయితే సిలువ మనలో ఆశను పునరుద్ధరింపజేస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వాక్యాలు చదువుకున్నట్లయితే దాని యొక్క పరమార్థం ఏమిటంటే, సిలువ మనిషిలో ఒక ఆశను పునరుద్ధరింపచేస్తుంది, ఆశ కలిగింపచేస్తుంది అన్నటువంటి విషయాలను ఆ ప్రభు పునీత పౌలు ద్వారా మనందరికీ కూడా తెలియపరచడం జరుగుతూ ఉన్నది. మరియు ప్రకటనల గ్రంథంలో చూసినట్లయితే చివరి గ్రంథం దర్శన గ్రంథంలో విజయము ప్రకటించబడుతుంది ఈ యొక్క సిలువ ద్వారా. ఈ సిలువ ద్వారా విజయము ఏ విధంగా ప్రభువు సాధించాడు, సాతానుపై విజయము, లోకముపై విజయము, పాపముపై విజయము ఏ విధంగా ఆ ప్రభువు సాధించి ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ప్రకటనల గ్రంథములో పునీత యోహాను గారు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మిరాక్యులస్ క్రాస్ లేదా సిలువలో గొప్ప శక్తి దాగి ఉన్నదని బైబిల్ గ్రంథమే బోధిస్తూ ఉన్నది, దైవ శక్తి దాగి ఉన్నది. కాబట్టి ఆ యొక్క సిలువ పట్ల మనకు ప్రత్యేకమైనటువంటి భక్తిని, విశ్వాసాన్ని పెంపొందించుకోవడం క్రైస్తవులుగా మనందరి యొక్క అవసరం. ఎందుకంటే అది మనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపునిస్తుంది. బహుశా నీ ముఖం చూసి నువ్వు క్రైస్తవుడు అని అనుకోరేమో కానీ నీ మెడలో ఉన్నటువంటి సిలువను చూసి మాత్రం ఇతను లేదా ఈమె క్రైస్తవుడు లేదా క్రైస్తవురాలు అన్నటువంటి విషయాన్ని తెలియపరుస్తూ ఉంటారు. సిలువ అనేటువంటిది జీవానికి మూలం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. అది ఎప్పుడో పూర్వకాలంలోనే కాదు, ప్రస్తుత కాలంలో కూడా సిలువ జీవానికి మూలమై ఉన్నది. ఎందుకంటే ఆ సిలువ మీద మరణించినది జీవాన్ని ప్రసాదించేటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు. పూర్వకాలంలోనో మధ్యకాల యుగంలోనో లేకపోతే నేటి కాలంలో కూడా సిలువ అనేక మందిని స్వస్థపరుస్తున్నట్లు, స్వస్థతను వసుగుతున్నట్లుగా మనము చరిత్రలో చదువుతూ ఉన్నాము, మనము మన యొక్క వ్యక్తిగత జీవితంలో చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క సిలువ అనేటువంటిది మన యొక్క విముక్తికి మూలము, లేదా మన యొక్క విముక్తికి మార్గము అని, మన యొక్క కుటుంబ శాంతికి మార్గమని, వ్యక్తిగత సమాధానానికి మార్గమని, వివిధ రోగాల నుంచి స్వస్థపరచగలిగేటువంటి ఆయుధమని, మరియు మన యొక్క రక్షణకు మార్గం అన్నటువంటి సత్యాన్ని మనం ఈనాడు ఈ యొక్క సిలువ మహోత్సవం ద్వారా తెలుసుకోవడం మనందరి యొక్క అవసరం. మరి అలా తెలుసుకున్నటువంటి మనము ఆ సిలువ పట్ల ప్రత్యేకమైనటువంటి భక్తిని మనలో పెంపొందించమని, సిలువ ద్వారా మనకు దేవుడు వసుగుతున్నటువంటి ఆ గుర్తింపును, నిజమైనటువంటి దైవశక్తి దానిలో దాగి ఉన్నది అన్నటువంటి విశ్వాసంతో సిలువను ధరించటము, సిలువను ప్రతిష్ఠించటము, సిలువ పట్ల ప్రత్యేకమైనటువంటి భక్తి ప్రపత్తులను పెంపొందించుకోవడం మన యొక్క అవసరమని గ్రహిస్తూ అటువంటి అనుగ్రహాలను మనకు ప్రసాదించమని ఆ ప్రభువుని ప్రార్థించి వేడుకుందాం.